విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీదీక్ష విరమణలు ముగిశాయి. చండీహోమం మందిరంలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ నెల 21న ప్రారంభమైన భవానీదీక్ష విరమణలో మండల, అర్ధమండల దీక్ష పూనిన భవానీ మాలదారులు పాల్గొన్నారు. జై భవానీ జై జై భవానీ అంటూ అమ్మవారి నామస్మరణలతో దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం మారుమోగింది. కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి తరలివచ్చిన భక్తులు ఆదిపరాశక్తిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఈ క్రతువును విజయవంతం చేయగలిగామని ఆలయ ఈవో రామారావు తెలిపారు.
ఎక్కడ ఏ చిన్ని ఇబ్బంది కూడా భక్తులకు కలగకుండా లక్షలాది మంది, దాదాపు 3.5 లక్షలు దాటారు ఇప్పటికీ. లడ్డు ప్రిపరేషన్ కూడా దాదాపు 20 లక్షల దాకా తయారు చేసుకున్నాము. పోలీస్ శాఖ, కమిషనర్ ఆఫ్ పోలీస్ వారు అనేక రకాలుగా దీన్ని ఆధునీకరిస్తూ మా వెంట ఉండి నడిపించారు. కమిషనర్ ఆఫ్ పోలీస్ వారికి, అలాగే పోలీస్ శాఖకు, సిబ్బంది అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు ఏ చిన్ని సమస్య వచ్చినా వెంటనే దాన్ని దృష్టి పెట్టి అక్కడ పరిష్కరిస్తూ ముందుకు సాగి అంతమందికి మంచినీళ్లు, టాయిలెట్ సౌకర్యము, పరిశుభ్రత వాతావరణాన్ని కల్పించి సహకరించారు. చిన్నపిల్లలు తప్పిపోతే వారిని ట్రాక్ చేయడం కోసం ఒక యాప్ తయారు చేసి వారికి ఒక రిస్ట్ బ్యాండ్ వేసి దాని ద్వారా మనం వాళ్ళని లొకేట్ చేసేలాగా తయారు చేయించారు. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మహాపూర్ణాహుతితో ఈ క్రోధినామ సంవత్సర భవానీ దీక్షలు పరిసమాప్తి అయినాయి. ఈ 5 రోజుల నుంచి కూడాను దేవస్థాన వేద పండితులు, అర్చక స్వాములు సంయుక్తంగా ఈ శతచండీ హోమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వర్తించి ఈరోజు మా ప్రధాన అర్చకులు దుర్గాప్రసాద్ గారు యొక్క దీంట్లో ఈ భవానీ దీక్షలు పరిసమాప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి 50 మంది భక్తులు అందరూ కూడాను అమ్మవారి అనుగ్రహంతో అఖండ దిగ్విజయంగా వెలుగొందుతారు. ఇటువంటి క్రతువులు చేయటం వల్ల రాష్ట్రం శాంతి సుభిక్షంగా ఉండి రాష్ట్రాధినేతలు చక్కని సుపరిపాలన అందించగలుగుతారు.